నాయకులు మా ఇల్లు తీయడానికి మామేమి చేస్తావాళ్ళు అన్నవాళ్ళు అమ్మ హాల్గా అన్నవా అన్యాయం అన్యాయం దురన్యాయం చేసేస్తారు దుఃఖం చేస్తారు మామూలు తీసిన కొన్నాళ్ళు కాల్ని తీసేస్తారు మాకు న్యాయం జరగాలే మాకు అన్యాయం జరిగితే మా ఒప్పుకోవా మా గుడ్డు మీద కౌష్టపడవు పూలు చేసా చేతో మావలిగే వస్తాం అన్యాయం కావాలి తీసేస్తాండ్రా దేశాలు తీసేస్తాండ్రా జంగల్ గేల్స్ లో బిల్లులు తీసేసారా జంగల్ గేల్స్ లో నూరు తీసేసారా జంగల్ తెలు గేల్స్ లో ఆడవాళ్ళు అన్యాయం చేస్తారా ఎందుకు ఈ వచ్చే మమ్మల్ని తీసేయడానికి మా కష్టపడి కొట్టుకుంటే నా కొడుకులు నాకైనా బొక్కడికి ఏం చేయలేదు ఆ ఇల్లు పెంచాలమ్మా పెద్ద చేసుకుంటా మా పిల్లలు పెంచుకుంటా ఒకటి గుడ్డు మీదకి వెళ్ళి కూలి చేసి బతుకుతా నా కొడుకులు అన్యాయం చేస్తారు